yk tv ప్రేక్షకులందరికీ శుభోదయం. din darshini కార్యక్రమానికి స్వాగతం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. హరి ఓం. పదకొండవ తారీఖు జనవరి నెల ఉన్నటువంటి పంచాంగ విశేషాలు తెలుసుకుందాం. ఇవాళ పుష్యమాసం బహుళపక్షం అష్టమి తిథి పగలు పది గంటల ఇరవై నిమిషాల వరకు ఉన్నది. ఆదివారం చిత్తా నక్షత్రం సాయంత్రం ఆరు పది వరకు, సుకర్మయోగం సాయంత్రం ఐదు ఇరవై మూడు వరకు ఉన్నది. కౌలవ కరణం పగలు పది ఇరవై వరకు, తైతుల కరణం రాత్రి పదకొండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉన్నది. వర్జ్యం రాత్రి తెల్లవారితే పన్నెండు ఇరవై ఏడు నుంచి రెండు పద్నాలుగు వరకు, దుర్ముహూర్తం సాయంత్రం పూట నాలుగు పంతొమ్మిది నుంచి ఐదు నాలుగు వరకు ఉన్నది. అమృత ఘడియలు మధ్యాహ్నం పదకొండు ఐదు నుంచి పన్నెండు యాభై రెండు వరకు ఉన్నాయి. సూర్యోదయం ఆరు నలభై మూడుకి, సూర్యాస్తమయం ఐదు నలభై ఎనిమిదికి జరుగుతున్నది. చంద్రోదయం రాత్రి తెల్లవారితే ఒకటి తొమ్మిది, చంద్ర అస్తమయం మధ్యాహ్నం పన్నెండు ఒకటి. ఇవాళ రోజున శుభ సమయం ఉదయం పూట ఏడు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ఉన్నది. ఇవాళ రోజున అనధ్యయనం. ఈ రోజున సిజేరియన్కి ప్రిపేర్ అయ్యే వారికి చిత్తా నక్షత్రం కుంభలగ్నం ఉదయం పూట తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి పది గంటల మధ్యలో సానుకూలత కనిపిస్తున్నది. ఇవాళ రోజున గోచారం పరిశీలిస్తే మిథునంలో గురుడు సంచరిస్తున్నారు. తులారాశిలో చంద్ర సంచారం, ధనుస్సులో రవి, కుజ, బుధ, శుక్రులు సంచరిస్తూ ఉన్నారు. కుంభంలో రాహువు, మీనంలో శని సంచారం. గోచారం రీత్యా ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి సప్తమంలో చంద్ర సంచారం, భాగ్యంలో గ్రహ సంచారం అనుకూలత చేత వ్యాపారంలో మంచి లాభాలు చూస్తారు. ఆర్థిక విషయాలన్నీ బాగుంటాయి. ట్రేడింగ్ విషయంలో, స్పెక్యులేషన్ విషయంలో అనుకున్నటువంటి సరుకుని రవాణా చేసుకోగలుగుతూ ఉంటారు. లాభాలు ఆశించినటువంటి విధంగా పొందగలుగుతారు. నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలకై శ్రీకారం చుడతారు. అవన్నీ కూడా లాభదాయకంగా ఉంటాయి. ఆశించకుండానే, యాచించకుండానే ఎదుటి వ్యక్తి నుంచి పరిపూర్ణంగా సహాయం లభిస్తుంది. వారందరూ కూడా సుహృదయంతో మీ అందు స్నేహభావంతో మీకు సహాయం చేస్తారు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి షష్టంలో చంద్ర సంచారం, అష్టమంలో ఉన్నటువంటి బుధ సంచారం వల్ల వ్యాపార లావాదేవీలన్నీ కూడా చాలా అనుకూలంగా కనిపిస్తున్నాయి. శత్రుబాధల నుండి ఉపశమనం లభిస్తుంది. రుణ సమస్యల నుంచి బయటపడగలుగుతూ ఉంటారు. వ్యాపారాన్ని బాగా అభివృద్ధి చేసుకుంటారు. ఉన్న స్థానంలోనే కాకుండా ఇతర ప్రదేశాల్లో వ్యాపారాన్ని విస్తరింపజేసే ప్రయత్నాల్లో లాభాలు కనిపిస్తున్నాయి.
నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాల్లో మనకు కొంత ఆటంకాలు, అవరోధాలు ఎదురవుతూ ఉంటాయి. కొంత పనుల ఆలస్యం అనేది జరుగుతూ ఉంటుంది. ప్రయాణాల్లో కొంత జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి పంచమంలో చంద్ర సంచారం, అట్లాగే సప్తమంలో బహుగ్రహ సంచారం చేత కొత్త వ్యాపారాలు ఏవైనా ప్రారంభించాలన్నా లేదా నూతన ఉద్యోగ ప్రయత్నాల్లోనూ కూడా కొంత ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. తొందరపడి పెట్టుబడులు పెట్టడం వల్ల నష్టం ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యమైనటువంటి పనులు కొంత వాయిదా వేయటం అనేది మంచిది. ప్రయాణాల విషయంలో కూడా బహు జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. తరచూ ఇతరులతో అభిప్రాయ భేదాలు వస్తుండటం, ఆరోగ్యం సరిగ్గా సహకరించకపోవటం, ఏదైనా ఆలోచన చేయాలన్నా కూడా బుద్ధి కుశలత లేకపోవటం, అంటే మనసుని దాని యందు నిమగ్నత చేయలేకపోవటం, దృష్టి పెట్టి ఆలోచన చేయలేకపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి కీలక నిర్ణయాలు తీసుకోవడంలో ఇవాళ రోజున కాకుండా కొంత వాయిదా వేసుకోవడం అనేది మంచిది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి చతుర్థంలో చంద్ర సంచారం, అట్లాగే షష్టంలో రవి కుజ బుధ శుక్రుల యొక్క సంచారం వల్ల కొంత మిశ్రమ వాతావరణం కనిపిస్తున్నది. దాంపత్య జీవితంలో, కుటుంబ వ్యవహారాదుల్లో కొంత వైక్లభ్యం అనేది బాగా కనిపిస్తోంది. అభిప్రాయ భేదాలు తరచూ చోటు చేసుకుంటూ ఉంటాయి. అట్లాగే ఇంట్లో వాళ్ళు ఎవరూ కూడా సరిగ్గా మీ మాటకి విలువనివ్వకపోవటం, అనుకున్న పనిని సకాలంలో వారు పూర్తి చేయకపోవటం, దానివల్ల కొంత మనస్తాపానికి గురవుతూ ఉంటారు. వ్యాపార సంబంధిత లావాదేవీలన్నీ కూడా మంచి సానుకూలత కనిపిస్తుంది. కొత్తగా పెట్టుబడులు పెట్టడం, అట్లాగే విద్యా విషయమై కూడా మంచి అభివృద్ధి అనేది కనిపిస్తుంది. షష్టంలో రవి బుధుల యొక్క సంచారం, కుజుడి యొక్క సంచారం వల్ల రుణ సమస్యల నుంచి బయటపడతారు. శత్రుబాధల నుంచి మంచి ఉపశమనం లభిస్తుంది. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి తృతీయంలో చంద్ర సంచారం, ఆర్థిక విషయాలన్నీ బాగుంటాయి. తృతీయ వస్త్రస్త్రీ ధన విజయ సౌఖ్యాన్ని లభతే. నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలు, అట్లాగే వాటికి సంబంధించినటువంటి కార్యాచరణ ప్రణాళికలు అన్నీ కూడా సఫలీకృతం అవుతూ ఉంటాయి. మీలో ఒక మంచి మార్పు చోటు చేసుకుంటూ ఉంటుంది. పెద్దల యొక్క సహకారం పరిపూర్ణంగా మీకు లభిస్తూ ఉంటుంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ద్వితీయంలో ఉన్నటువంటి చంద్ర సంచారం, అట్లాగే చతుర్థంలో ఉన్నటువంటి రవికుజుల యొక్క సంచారం వల్ల ఆర్థిక విషయాల్లో కొంత జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. వ్యాపారంలో మంచి లాభాలు చూస్తూ ఉంటారు. కానీ ఆ వచ్చిన లాభాన్ని ఎలా సద్వినియోగం చేయాలి అనే దానికి సరైనటువంటి మంత్రాంగం, ఆలోచన లేక వచ్చిన ఆదాయం దుర్వినియోగం అవటం అనేది జరుగుతుంది. అదే రీతిగా మాట విషయంలో బహు జాగ్రత్తగా ఉండాలండి. తొందరపడి దుడుసుగా మాట్లాడడం అనేది మంచి పద్ధతి కాదు. ఇతరులతో ముఖ్యంగా వ్యాపార సంబంధిత లావాదేవీల్లో వీలైనంత సౌమ్యంగా వ్యవహరిస్తూ ఉండడం వల్ల మంచి లాభాలు చూస్తారు. తదుపరి తులారాశి.
తులారాశి వారికి గోచారం బహు అనుకూలంగా ఉంటూ ఉన్నది. అన్ని గ్రహాల సంచారం కూడా అనుకూలత చేత ఉద్యోగ వ్యాపార విషయాల్లో మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. అందరి యొక్క ప్రశంసలు లభిస్తాయి. ఆర్థిక విషయాల్లో మంచి అభివృద్ధిని చూస్తారు. కుటుంబ స్థితిగతుల్లో ఉన్నత స్థాయికి చేరుకోవడానికి మీరు పడే శ్రమ అందరూ కూడా గుర్తించడం, ఆ శ్రమకి తగినటువంటి ప్రతిఫలాన్ని అందరూ కూడా కలిసి చక్కగా దాన్ని ఎంజాయ్ చేయడం అనేది కూడా జరుగుతుంది. దూర ప్రయాణాలు చేస్తారు. ప్రయాణాలు లాభదాయకంగా ఉంటూ ఉంటాయి. విదేశీ ప్రయత్నాలు, ఉన్నత విద్యా సంబంధిత ప్రయత్నాలు అన్నింటిలోనూ కూడా సానుకూలత కనిపిస్తుంది. రుణరోగ సమస్యల నుంచి బయటపడతారు. ఆరోగ్యం బాగా సహకరించడం చేత నూతన ఉత్సాహంతో ప్రతి పనిని కూడా పూర్తి చేసుకోగలుగుతారు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి వ్యయంలో చంద్ర సంచారం, అట్లాగే ద్వితీయంలో నాలుగు గ్రహాలు సంచారం చేత ఏ పని చేయాలన్నా కూడా ఒక నిర్ణయం తీసుకోలేకపోవటం, కట్టడి భావంతో ఉండటం, అంటే ప్రతిదానికి కూడా ఏదో ప్రెషర్ ఉంది, బాగా స్ట్రెస్ ఉన్నది, మనం ఈ పని సరిగ్గా చేయగలమా లేదా, లేదా ఇతరుల వల్ల మనకి ఏమైనా ఇబ్బంది కలుగుతుంది, ఈ పని మనం చేయటం ఎందుకు, దీన్ని వాయిదా వేస్తే మంచిది, లేదా ఇది మనం చేయకూడదు, ఇతరుల వల్ల ఇట్లా ప్రతిబంధకాలు కలుగుతాయి, ఇటువంటి రకరకాల ఆలోచనలన్నీ కూడా పెరిగిపోతూ ఉంటాయి. నిర్ణయం ఏది కూడా ఒక కొలిక్కి తీసుకోలేరు. దానివల్ల సమయాన్ని వృధా చేసుకోవడం, ఆర్థికంగా కూడా కొంత నష్టపోవడం అనేది బాగా కనిపిస్తుంది. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి లాభంలో చంద్ర సంచారం, జన్మంలో ఉన్నటువంటి శుక్ర సంచారం వల్ల ఆర్థిక విషయాల్లో మంచి కార్యానుకూలత కనిపిస్తున్నది. ప్రతి వ్యక్తి కూడా మీకు పూర్తిగా సహాయ సహకారాలు అందించాలనే దృష్టితోనే మీతో పనిచేస్తూ ఉంటారు. మీరు కొన్ని విషయాల్లో అశ్రద్ధగా ఉన్నప్పటికీ కూడా ఇతరులు జాగ్రత్తగా వ్యవహరించడం వల్ల సమస్యల నుండి బయటపడతారు. ఆర్థిక విషయాలన్నీ బాగుంటాయి. ఉద్యోగ వ్యాపార విషయాలు బాగుంటాయి. స్థిరాస్తి కొనుగోలు, విదేశీ ప్రయత్నాలు, నూతన ఉద్యోగ వ్యాపార సంబంధిత ప్రయత్నాలు అన్నింటిలోనూ కూడా కార్యానుకూలత కనిపిస్తున్నది ఈ రాశి వారికి. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఆరోగ్య విషయంలో బహు జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మంచి ఉత్సాహం అనేది పెరుగుతూ ఉంటుంది. దశమంలో చంద్ర సంచారం వల్ల ఉద్యోగంలో ఊహించినటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి. అవన్నీ లాభదాయకంగా ఉంటాయి. స్థానచలన ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ఆరోగ్య సహకారం చేత ఉత్సాహంతో ప్రతి పనిని కూడా పూర్తి చేసుకోగలుగుతూ ఉంటారు. ముందడుగు వేస్తారు. మీతో పాటు నలుగురిని ప్రోత్సహిస్తూ ఉంటారు. అది చాలా మంచి గుణంగా అందరూ కూడా గుర్తిస్తారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి భాగ్యంలో చంద్ర సంచారం, లాభంలో నాలుగు గ్రహాల సంచారం చేత కొంత మిశ్రమ వాతావరణం గోచరిస్తున్నది. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో, అట్లాగే పెద్దల నుంచి వచ్చినటువంటి సహకారం ద్వారా వచ్చిన అవకాశ విషయాల్లో జాగ్రత్తలు పాటించాలి. పెద్దల వల్ల ఓ మంచి అవకాశం వచ్చింది, దాన్ని దుర్వినియోగం చేసుకోకుండా మనం ఎలా దాన్ని నిలబెట్టుకోవాలి, ఎలా దానికి శ్రమపడి ముందడుగు వేయాలి అనే దానిపైన దృష్టి పెట్టడం అనేది చాలా మంచిది. లాభంలో నాలుగు గ్రహాల సంచారం వల్ల పనులన్నీ కూడా సానుకూలత కనిపిస్తూ ఉన్నది. ఆర్థిక విషయాలు బాగుంటాయి. స్థిరాస్తి కొనుగోలు, కోర్టు వ్యవహార అంశాలు బాగుంటాయి. విదేశీ ప్రయత్నాల్లో కూడా మంచి అనుకూలత కనిపిస్తున్నది. తదుపరి మీనరాశి.
మీనరాశి వారికి అష్టమంలో చంద్ర సంచారం, దశమంలో నాలుగు గ్రహాల సంచారం వల్ల ఆరోగ్యంలో కొంత సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. సకాలంలో భోజనం చేయకపోవడం వల్ల, పని యొక్క ఒత్తిడి వల్ల కూడా కొంత ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అయితే అనుకున్న లక్ష్యాన్ని సాధించడం వల్ల నూతనోత్సాహం బాగా మీలో పెరుగుతూ ఉంటుంది. దశమంలో కుజ సంచారం వల్ల బాగా పట్టుదలతో, మొండి వైఖరితో పనులన్నీ కూడా నెరవేర్చుకుంటూ ఉంటారు. దశమంలో బుధుడు, శుక్రుడు, రవి కూడా సంచారం నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలకి, దూరదృష్టితో ప్రణాళికలకి కూడా మంచి కార్యానుకూలతని సూచిస్తూ ఉన్నది. తిరిగి రేపటి din darshini కార్యక్రమంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. హరి ఓం తత్సత్.